Hello hi friends, ఈ మొక్కలను చూస్తుంటే మీకు గుడకంగా చాలా టెంప్టింగ్గా అందంగా అనిపిస్తుంది కదండి. నాకైతే పిచ్చి పిచ్చిగా అండి ఈ మొక్కలను చూస్తూ అలాగే బృందావనంలో ఉన్నట్టుగా ఉంది కదండి. మరి ఎందుకు ఆలస్యము, ఈ మొక్కలను చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. చూడండి చామంతి పువ్వులు ఎంత అందంగా రంగవల్లుల్లాగా భువి నుంచి దివికి దిగి వచ్చిన అందమైన తారల్లాగా ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఈ తోట ఎవరిదో అనుకుంటున్నారండి, లాస్ట్ ఇయర్ శేషు గారి గార్డెన్ అండి. ఇది లాస్ట్ ఇయర్ పూయించిన చామంతి పువ్వులు. ఈసారి మాత్రం చాలా వర్షాల వలన ఎవరికి అంత బాగా రాలేవండి. ఈ మేడం గారు ఎంతో తన ప్రాణమంతా మొక్కలపైన పెట్టి పెంచుతున్నారండి. చాలా బాగుంటుంది తన గార్డెను. అసలు చూడ్డానికి రెండు కళ్ళు అనేటివి చాలవు, అంత బాగుంటుంది. తన గార్డెన్ కూడా నీట్గా, టెర్రస్ మొత్తం నీట్గా క్లీన్గా ఉంటూ, అలాగే చామంతులు, అలాగే లోటస్, అడీనియమ్స్, తనకన్ని ఫ్లవర్స్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ మాత్రమే పెంచుతుందండి. ఈ గార్డెన్ నేను చూసి నా జన్మ తరించకపోయిందని నేను అనుకున్నానండి. అయితే ఒకసారి మన ఆడియన్స్ కూడా చూయిద్దామని చెప్పేసేసి ఈ వీడియో తీస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.